హలో అండి, ఇదేంటో అనుకుంటున్నారా? కాఫీ ఫేస్ ప్యాక్ అండి. ఎంతోమంది మన దగ్గర బీభత్సంగా తీసుకుంటున్నారు. అందుకే నేను ఆఫర్ పెట్టాలి అని అనుకుంటున్నానండి. ఈ కాఫీ ఫేస్ ప్యాక్కి అంత స్పందన ఉంది కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ పెట్టుకోవచ్చండి. చామంచాయగా ఉన్న, నల్లగా ఉన్న, కలర్ ఉన్న వాళ్ళైనా మీ స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, ఇంత న్యాచురల్ది ఇంట్లో తయారు చేసి ఇచ్చేటటువంటిది ఇది. క్వాంటిటీ కూడా మేము ఎక్కువగా పంపించడం జరుగుతుంది. మీకు చాలా చాలా బాగుంటుంది. ఒక్క బాటిల్ కనుక మీరు వాడుకున్నారు అంటే ఇక మీరు తర్వాత వాడుకోకపోయినా పర్వాలేదండి. Coffee face pack home made అండి, ఆఫర్లో ఉంది. ఈ ఆఫరు ఒక త్రీ డేస్ మాత్రమే పెడుతున్నాను. ఈ ఆఫర్లో తీసుకొని చక్కగా మీరు త్రీ ఫోర్ మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ ప్యాక్ని యూస్ చేసుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరు కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎలాంటి వాళ్ళైనా కూడా న్యాచురల్ అండి. కావాలి అంటే వాట్సాప్ నెంబర్లో బుక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.